ప్రవీణ్ తెలుసో తెలియని వయసులోనూ తుపాకీ పట్టుకుని అడవిలోకి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులు ఎదుర్కొంటూ తర్వాత బయటకు రావడం, వచ్చిన తర్వాత ప్రవీణ్ జీవితం ఏ విధంగా ఉంది అంటే, ఒకప్పుడు అమ్మా నాన్న, నాన్నగారి క్రమశిక్షణ, పోలీసులు ఇంటికి వస్తేనే నాన్న మీకు పోలీస్ స్టేషన్లో కొట్టిన గుర్తుండొచ్చు.
అవును,
అలాంటి క్రమశిక్షణ గల తండ్రి కడుపున పుట్టిన ప్రవీణ్ 10 సంవత్సరాల తర్వాత కుటుంబాన్ని కలిసినప్పుడు నాన్నగారు ఏమన్నారు? ఎందుకంటే మీరు జైలుకు వెళ్ళిన, అజ్ఞాత వెళ్ళిన తర్వాత ఆ నేపథ్యంలో మీ తమ్ముడు చనిపోవడం, మేనమామను కోల్పోవడం వరుస జరిగాయి. అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళడమే నేరంగా భావించిన తండ్రికి 10 సంవత్సరాల తర్వాత బయటపడి నాన్న చూసినప్పుడు నాన్న ఏమన్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీకు ఇంకొక విషయం కూడా నేను చెప్పలేదు. వాస్తవంగా నా సహచరిని ఎవరైతే ఉన్నారో ఆమె కూడా నాతో పాటు విప్లవ పార్టీలో పనిచేసిన వ్యక్తి.
ఓ, అక్కడ అది కూడా ప్రేమ కూడా.
మా బెల్లంపల్లి దగ్గరనే వాళ్ళది కూడా ఊరు, పక్క పొంటి బెల్లంపల్లి టౌన్ పక్క పొంటి.
అంటే ఉద్యోగంలో ఉన్నప్పుడే పెళ్ళైందా?
ఉద్యమంలో ఉన్నప్పుడే పెళ్ళి కావడం జరిగింది. నాకు ఇప్పుడు ఇద్దరు బాబులు.
ఓ గుడ్.
ఒకడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఢిల్లీ యూనివర్సిటీలో చేస్తాడు, ఇంకొకడు ఇంటర్మీడియట్ హైదరాబాద్లో చేస్తుండు. అంటే నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు.
అంటే బయటకు వచ్చిన తర్వాత నాన్నగారు ఏమన్నారు అసలు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. నేను బయటికి వచ్చే వరకే మా నాన్నగారి ఉద్యోగం మా అన్నకు పెట్టించడం జరిగింది. సో నాతోటే కలిసి ఉండేది. మా నాన్నగారు 2004లో కాలం చెందడం జరిగింది.
అయ్యో,
చాలా ప్రేమతోటి, అంటే నేను చిన్న అంటే తక్కువ వయసులో పోయిన తర్వాత నా మీద చూపెట్టాల్సిన ప్రేమ నా పిల్లల మీద చూపెట్టిండు. నేను ప్రత్యక్షంగా చూసినది.
మనవాళ్ళతో ఆడుకున్నారు.
నా పిల్లలంటే చాలా ప్రేమగా, అంటే ఇక అసలు మామూలుగా ప్రేమ కాదు, చాలా ప్రేమగా చూసుకునేది నా ఇద్దరు కొడుకులను. అంటే మనం లేని, నేను తన దగ్గర లేని లోటు నా పిల్లల మీద చూపెడతాను కావచ్చు అనే భావనతో నేను ఉండేది. అంత ప్రేమగా చూపెట్టేది. దురదృష్టవశాత్తు హార్ట్ స్ట్రోక్ తోటి 2014లో చనిపోవడం జరిగింది.
అంటే నాన్నగారు చనిపోయారు, పిల్లలు బాగా ఒక స్టేజ్కి వచ్చారు. కానీ ప్రవీణ్కి ఒక మంచిర్యాల జిల్లా అనేది బెల్లంపల్లి సికాస ఒక గుర్తింపు ఇచ్చింది. అటువంటి ఆ ప్రాంతానికి ఏదో ఒక చేయాలని ఒక కోరుకుంటుంది. ఏం చేయాలనుకుంటున్నారు అసలు మీరు?
నేను బెల్లంపల్లి ప్రజలను ఏ రోజు కూడా నేను మర్చిపోను. ఎందుకంటే అంతటి నిర్బంధంలో కూడా నన్ను కాపాడుకొని, కడుపులో పెట్టుకొని కాపాడుకున్నటువంటి ప్రజలు వాళ్ళు. వాస్తవంగా రాజకీయంగా నాకు ఏదన్నా ఒక అవకాశం వస్తే, నాకు వచ్చిన చిన్న అవకాశంతో, చిన్నది లైబ్రరీ చైర్మన్ అనేది చాలా చిన్న విషయం.
అవును.
ఈ చిన్న విషయం, చిన్న అవకాశం అంటే బెల్లంపల్లి చరిత్రలోనే నిలిచిపోయే విధంగా ఒక లైబ్రరీ కడుతున్నాను నేను.
పర్మనెంట్ ఒక బిల్డింగ్, చాలా అద్భుతమైన బిల్డింగ్ కట్టుతున్నాం. అది ఆల్రెడీ ఇప్పటికే మోస్ట్లీ స్లాబ్ లెవెల్కి వచ్చింది.
ఓకే.
నాకు వచ్చిన అవకాశం, చిన్న అవకాశంతో భవిష్యత్తులో నాకు కేసీఆర్ గారి నాయకత్వంలో నాకు మంచి అవకాశాలు వస్తాయని భావిస్తున్నా. ఒకవేళ మంచి అవకాశాలు వస్తే మాత్రం నేను బెల్లంపల్లి ప్రజలకు రుణపడి ఉండి బెల్లంపల్లి ప్రజలకు, బెల్లంపల్లి యువతకు ఉపయోగపడేటి చాలా విషయాలు చేసేటివి ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం చెప్తే అవి అయ్యేటి కాదు, అంటే చెప్తే మనకు అర్థమయ్యేటి కాదు, అవి ఆచరణలో మనం చూపెడితేనే అవుతుంది.
అవును
ఇప్పటికే నేను మా దగ్గర సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఉన్నది, దాన్ని నేను దత్తత తీసుకున్నాను. చాలా కార్యక్రమాలు అలా చేపడతా. ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ స్కూల్లో నేను చాలా సందర్భంలో విజిట్ చేస్తాను. ఒక సందర్భంలో విజిట్ చేసేటప్పటికీ పిల్లలందరూ కూడా లంచ్ టైంలో ప్లేట్లు పట్టుకొని లైన్లో నిల్చున్నారు.
అవును.
అంటే సిస్టమ్ అదే కదా, లైన్లో నిల్చున్నారు, అయిపోయింది, వాడు పట్టుకొని పోయిండు, అన్నం తిన్నాడు. మళ్ళా రెండోసారి రావాలంటే మళ్ళీ వచ్చి వీడు ఈ లైన్ ఉండే వరకు వాడు వెనకకి వచ్చి మళ్ళీ ఉండడంతో నాకు చాలా బాధ అనిపించింది. అరే ఇదేంద్ర భయ్, ఇది జైల్లో కదా నిల్చున్నట్టు ఉండేది, ఆత్మగౌరవంతో తినాలి పిల్లలు అని చెప్పి వెంటనే ప్రిన్సిపల్ తోటి మాట్లాడి, మీకు ఎన్ని టేబుల్స్ ఉన్నాయి, ఏంటిది, మీరు ఈ విధంగా చేస్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి, మాకు ఇన్ని టేబుల్స్ ఉన్నాయి కదా అని చెప్పంటే ఒక 70,000 రూపీస్ పెట్టి నేనే ప్రతి ఒక్క టేబుల్కు రైస్ బేసిన్స్ ఉండేటట్టుగా, ప్రతి ఒక్క టేబుల్కు కర్రీ బకెట్స్ ఉండేటట్టుగా, స్పూన్స్ ఉండేటట్టుగా, వాటర్ జగ్గులు ఉండేటట్టుగా ఏర్పాటు చేసిన. సో ఒక్కసారి వాళ్ళ దగ్గర బేసిన్లో రైస్ వచ్చి ఉంటే వాళ్ళే ఆత్మగౌరవంగా వేసుకుంటారు, తింటారు తృప్తిగా. వాడు పోయి టైం కలిసి వస్తుంది, వేస్ట్ కాదు, పోయి ఇట్లా నిల్చొని ఉండకుండా ఉంటుంది అని చెప్పి చేస్తే అది చాలా క్లిక్ అయిపోయింది.
టైం కూడా కలిసి వస్తుంది, అవును.
పబ్లిక్లో కూడా చర్చ జరిగింది. ఏదైతే సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన సెక్రటరీ గారు ఉన్నారో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, తనని కూడా అట్రాక్ట్ చేయడం జరిగింది. అది ఆయన ఆ సార్ కూడా ఆ సోషల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి స్కూల్స్ ప్రిన్సిపాల్లతో రెగ్యులర్గా రోజు టచ్లో ఉంటాడట. మనకు తెలియదు, వేరే మిత్రులు చెప్పిన మాట. ఈ విధంగా మీరెందుకు చేయకూడదు, మీ సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళల్లో కూడా బెల్లంపల్లి బాయ్స్ స్కూల్లో చేసినట్టుగా మీ దగ్గర కూడా ఎందుకు చేయకూడదు అనేది ప్రశ్నించిండు అని చెప్పి నాకు తెలిసిన విషయం.
అంటే ఆ విధంగా మీరు ప్రవీణ్ కుమార్ దృష్టిలో పడ్డారు.
ప్రవీణ్ కుమార్ దృష్టి నేను ఆ విధంగా వాళ్ళే, నేను ఎప్పుడో వాడి ఉన్నా.
అదే అంటున్నా, దానికి ముందు అడుగుతున్నా, అందుకే ఆయన అక్కడే పనిచేశారు కదా ఆయన.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా నా మీద పెద్ద ఆపరేషన్ చేసిండు, ఆ నేపథ్యం కూడా ఉన్నది.
అదే
సో నాకు ఇప్పుడు కూడా నన్ను
ఎందుకంటే అదే బెల్లంపల్లిలో స్టీఫెన్ రవీంద్ర గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, సురేంద్రబాబు గారు, మహేందర్ రెడ్డి గారు వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా.
సివి ఆనంద్ గారు వీళ్ళందరూ కూడా నేను లైవ్ ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు ఉన్నోళ్ళే
సివి ఆనంద్ గారు. ప్రవీణ్ కుమార్ గారు మీ మీద ఎంత స్కెచ్ చేశారు అప్పుడు?
వేయడం జరిగింది. ఆ సందర్భంలో వాస్తవంగా ఒక మిత్రుడు ట్రేస్ అవుట్ అయితే అతన్ని అంత ఆదిలాబాద్లో ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అంటే ఒక కొరియర్ అరెస్ట్ అయిన సందర్భంలో జరిగినటువంటి సంఘటన అదంతా. నేను ఆ కొరియర్ అరెస్ట్ కావడం, ఆ అరెస్ట్ అయిన కొరియరు నేనే పంపించడం, తిరిగి ఆ కొరియర్ నా దగ్గరికి వస్తాడు కాబట్టి అక్కడికి ప్రవీణ్ వస్తాడు కాబట్టి పట్టుకోవాలనే ఆలోచనతోటి పెద్ద ఆపరేషన్ జరిగింది. కానీ అది మనము ముందే అవన్నీ ఉంటాయి కాబట్టి మనం అక్కడికి ప్రికాషన్స్లో మనం అటు పోలేదు, అది కాలేదు.
అదే ప్రికాషన్స్లో.
That is difference.
ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరమ్మా? మీ ఆయన చనిపోయారా?
అయ్యో, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు నగర బహిష్కరణ చేశారండి.
మొదటి భార్యని చేసుకున్నాక పిల్లలు పుట్టలేదని రెండో పెళ్లి చేసుకున్నారు. ఆవిడకి పుట్టలేదు. మూడోసారైనా తగులుతుందనుకున్నాం, తనకే పుట్టలేదు. ఆయన దగ్గర బాణం ఉంది కానీ దానికి పదును లేదురా.